వాడు అంత డబ్బులు తీసి పక్కన పెట్టి ఆ జీవితం కొనసాగించాడు. కొంతకాలం అయ్యేటప్పటికి తను తాగే డబ్బులను కూడా ఎంతైనా పోజేసి చూసినట్లయితే కొంత డబ్బుల వరకు అది కనిపించినాయి. అప్పుడు అన్నీ ఏం చేస్తాడు తెలుసా? అతని దేవుని పిల్లారా, ఈ డబ్బులు తీసుకొని వెళ్ళి ఏం చేస్తాడు తెలుసా? ఓ సోడా మిషన్ కొన్నాడు. దేవుని స్తోత్రం చెప్పండి. ఏం చేశాడు ఆయన? ఆ డబ్బులు తీసుకొని వెళ్ళి తను తాగేటండి డబ్బులు ప్రతిరోజు కూడా ఎంత తాగేవాడు, ఆ డబ్బులు పక్కన పెట్టిన డబ్బులు ఏం చేస్తాడంటే అన్నీ కూడా చూస్తే కొంత డబ్బు అయ్యేటప్పటికి ఆ డబ్బు తీసుకొని వెళ్ళి సోడా మిషన్ కొన్నాడు. అతని దేవుని పిల్లారా, సోడా మిషన్ కొని ఏం చేశాడు తెలుసా? తన ఇంట్లో బిగించాడు. అది తాటే పాక అనమాట. ఆ ఇంట్లో బిగించాడు. గమనించి దేవుని పిల్లారా, తర్వాత ఏం చేశాడంటే తనకున్న రిక్షాను ఏం చేశాడంటే కనుక ప్లాట్ఫామ్ రిక్షాగా చేశాడండి. తనకున్న రిక్షాను ఏం చేశాడంట? ప్లాట్ఫామ్ రిక్షాగా చేశాడు. రిక్షా తొక్కడం మానేశాడు. ఇప్పుడు ఏం చేశాడంటే కనుక ప్రతిరోజు కూడా సోడాలు పట్టి, ఆ సోడా మిషన్ కొన్నాడు కదా, సోడాలు పట్టి.